Hi friends, welcome to Telugu web plus. తాటిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడనేది బాహుబలి టూ విషయంలో నిజమవుతుంది. ఇప్పటి వరకు బాహుబలి టూ రికార్డ్స్ సునామీకి పాత రికార్డ్స్ అన్నీ అడ్రస్ లేకుండా పోయాయి. విడుదలైన తొలి రోజు నుండే కలెక్షన్స్ కింగ్గా నిలుస్తూ దేశ విదేశాల్లోనూ తన దమ్ము చూపింది Baahubali two. Indian blockbuster హిట్గా నిలిచి తొలుత వెయ్యి కోట్లు, ఆ తర్వాత పదిహేను వందల కోట్లను కొల్లగొట్టి భారతీయ సినీ చరిత్రలో ఫస్ట్ పేజ్కి ఎక్కింది బాహుబలి టూ. అయితే విడుదలైన మూడు వారాల్లో పదిహేను వందల కోట్లను కొల్లగొట్టడం అంటే అసాధారణ విషయమని, ఇప్పట్లో ఈ రికార్డ్స్ను బ్రేక్ చేసే సినిమా రాకపోవచ్చునని మార్కెట్ పండితులు అంచనా వేశారు. అయితే వీరి అంచనాలను తలకిందులు చేస్తూ అమీర్ ఖాన్ దంగల్ మూవీ దంచికొట్టే కలెక్షన్స్తో దూసుకొస్తుంది. చైనాలో ఇటీవల విడుదలైన దంగల్ మూవీ ప్రతిరోజు మిలియన్ డాలర్లను కొల్లగొడుతూ బాహుబలికి దడ పుట్టిస్తుంది. ఇప్పటికే తొంభై మిలియన్ డాలర్ల మార్కుకు చేరువైన ఈ మూవీ అత్యధిక వసూళ్లు సాధించిన పరదేశీ చిత్రంగా రికార్డులకెక్కింది. ఈ కలెక్షన్స్ వరద ఇలా కంటిన్యూ అయితే దంగల్ చైనాలో వంద మిలియన్ డాలర్లను ఈజీగా క్రాస్ చేస్తుందని అంచనా. దీంతో ఒక్క చైనాలో వెయ్యి కోట్ల గ్రాస్ను దంగల్ క్రాస్ చేయడం పక్కా అని మార్కెట్ క్రిటిక్స్ అంచనా వేస్తున్నారు. ఇప్పటికే దంగల్ మూవీ చైనా వసూళ్లతో కలిపి మొత్తంగా పద్నాలుగు వందల కోట్ల గ్రాస్ను సాధించడంతో బాహుబలి టూ మూవీ ప్రపంచవ్యాప్తంగా సాధించిన పదిహేను వందల కోట్ల రికార్డ్ని బీట్ చేసేందుకు కొన్ని కోట్ల దూరంలో మాత్రమే ఉంది. అయితే బాహుబలి టూ నాలుగో వారం కలెక్షన్స్ బట్టి దంగల్ బీట్ చేసేది లేనిది తేలనుంది. అయితే ఇండియన్ బిగ్గెస్ట్ హిట్గా ప్రపంచ స్థాయిలో జెండా పాతేసిన బాహుబలి టూ రికార్డ్స్కు ఇంత త్వరగా థ్రెట్ ఏర్పడడం ఆశ్చర్యం కలిగించే విషయమే. అయితే ఇండియాలో బాహుబలి టూ నెలకొల్పిన రికార్డ్స్ను ఇప్పట్లో టచ్ చేయడం అంత ఈజీ కాదు. అప్పటి వరకు the king of collections in Indian మూవీగా బాహుబలి two ఉండనే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.